Hello viewers, welcome back to Lavanya randoms. నేనైతే వైష్ణవి కలెక్షన్స్లో ఉన్నాను. డిజైన్స్ చూస్తేనే అర్థమైపోయి ఉండొచ్చు. నేను ఇవాళ మీకు స్క్రీన్ మీద కనిపించడానికి రీజన్ ఏంటి అంటే, మనం ప్రీవియస్గా లాస్ట్ వీక్ వైష్ణవి నుంచి పెట్టిన వీడియో ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్కి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. హ్యూజ్ అంటే 4.8 మిలియన్ వ్యూస్ వచ్చాయండి ఇన్స్టాగ్రామ్లో. సో దాని వల్ల కాల్స్ కానివ్వండి, మెసేజెస్ కానివ్వండి, అసలు ఎన్ని వచ్చాయో. Thanks you for the response.
చేయించాము. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసి
ఇలా వస్తుంది సెట్ అయితే ఇలా వస్తుంది. Light cream and royal blue colour. ఇదైతే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది చూసారా నెక్.
బ్యాక్ సైడ్ మనకి.
వచ్చినప్పుడు ఇలానే ఉంటుంది కదా. బ్లౌజ్కి అయితే మాత్రం పర్ఫెక్ట్ అని చెప్తాను నేను. అండ్ అందరికీ కూడా పీసెస్ వెళ్ళిపోయాయి, అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి. అవి కాకుండా మళ్ళీ చాలా పీసెస్ తెచ్చి మరీ ఇచ్చారు. అండ్ ఇప్పుడు ఒక 100 పీసెస్ వరకు కొత్త మోడల్స్ తీసుకొని వచ్చారు. ఇవి కూడా రెడీ అవుతున్నాయి. అండ్ ఇప్పుడు కొన్ని అయితే రెడీ అయ్యాయండి, మీకు చూపించబోతున్నాం ఇవాళ వీడియోలో. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే లాస్ట్ వీడియోలోవి ఇప్పుడు కొత్త కలెక్షన్ వచ్చింది. సో వెంటనే వచ్చేయండి షాప్కి. అడ్రస్ అంతా కూడా మనం వీడియోలో చెప్తూ ఉంటాము. బట్ మెయిన్ నేను రావడానికి రీజన్ ఏంటి అంటే, సో మగ్గం వర్క్ చేయించి ఇవ్వాల్సిన పీసెస్ కాబట్టి ఒక 4 to 5 days పడుతుందండి టైం మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత. అండ్ ఆల్సో మీ ఇంటికి కానివ్వండి ఎక్కడికైనా కొరియర్ పంపించేస్తారు. సో కాల్స్, మెసేజెస్, కాల్స్ కన్నా కూడా బెటర్ మెసేజెస్ పంపించండి. సో ఒక కాల్ అటెండ్ అయ్యేలోపు ఇంకా 2-3 కాల్స్ వస్తున్నాయంట. సో కొంచెం హ్యాండిల్ చేయడం కష్టంగా ఉంది. సో మీరు మెసేజ్ చేస్తే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్లో డెఫినెట్లీ రెస్పాండ్ అవుతారు. వన్ బై వన్ చెక్ చేసుకుంటూ వచ్చి స్టాక్ ఉంటే వెంటనే పంపించేస్తారు. ఇన్ కేస్ రెడీ అవ్వాలంటే 4 to 5 days time తీసుకొని స్టాక్ కూడా పంపించేస్తారు. సో నేను స్టాక్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. చాలా స్టాక్ వచ్చింది. కలెక్షన్స్ అయితే ఇంకా వన్ బై వన్ ఇప్పుడు చూపించేస్తాను మీకు. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని క్లియర్గా. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Hi madam, welcome to Vaishnavi collection. మన షాప్ వచ్చేసి JNTU metro station దగ్గర నుండి 100 మీటర్స్ దూరంలో ఉంటుందండి. లాస్ట్ టైం పెట్టిన లెహెంగాస్ అన్నీ కూడా అయిపోయినాయి మేడం, మంచి రెస్పాన్స్ వచ్చింది. మీ అందరికీ thanks. అలానే ఈరోజు కూడా మీకు చాలా కలెక్షన్తో తీసుకొచ్చాం మీకు. అయితే కొన్ని మగ్గం వర్క్స్ కూడా మనకి చేయడం వల్ల టైం పడుతుంది. ఈరోజు అయితే మీకు కొన్ని చూపిస్తాను. ఇంకా మీకు నెక్స్ట్ కూడా మీకు చేయించుకోవడానికి ఒక 5 డేస్ అలా టైం ఇస్తే మీకు అవి కూడా చేయించేస్తాము.
Starting with green with pink కాంబినేషన్తో లెహెంగా సెట్ ఇది.
ఇది వచ్చేసి మనకి కాంచీపురం పట్టు మేడం. అలానే మనం దీని మీదకి ఇలా హాఫ్ పట్టులో బ్లౌజ్ పీస్ తీసుకుంటున్నాము.
హాఫ్ పట్టు తీసుకొని ఫ్యాబ్రిక్ దానికి విడిగా మగ్గం వర్క్ చేయిస్తున్నారండి. ఈ డీటెయిల్స్ అన్ని మనము ఆల్రెడీ చెప్పున్నాం ప్రీవియస్ వీడియోలో కూడా.
ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా వర్క్ చేయించాము. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసింది మేడం.
ప్యూర్లీ మగ్గం వర్క్ అండి ఇది.
అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా, పర్ఫెక్ట్ మ్యాచింగ్ దుప్పటాస్ వెతికి మరీ తెస్తున్నారు ప్రతిదానికి. సో ఒక కలర్. యా, ప్రైస్ అండి ఇవి
5500 పడుతుంది మేడం. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి.
సో సేమ్ ప్రైస్, మనం ప్రీవియస్గా ఏవైతే ప్రైజెస్ విన్నామో చూసామో సేమ్ ప్రైస్లో కంటిన్యూ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కలర్, ఇవన్నీ లైట్ పాస్టల్ షేడ్స్ అండి. వీటికైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి కలర్లో ఒక 50 పీసెస్ వరకు కూడా తెప్పించేశారు. దాంట్లో మళ్ళీ కొన్ని పీసెస్ వెళ్ళిపోయాయి, కొన్ని ఉన్నాయి. సో ఎవరికైనా నచ్చింది అనుకుంటే వెంటనే తీసుకోండి. పాస్టల్ షేడ్లో ఏదైతే మాత్రం చాలా బాగుందండి. లైట్ పింక్ కలర్ అనమాట, పీచ్ పింక్ అంటాం కదా, దానికి సిల్వర్ కాంబినేషన్తో వర్క్ చేయించారు. ఇలా వస్తుంది వర్క్ అంతా. హ్యాండ్స్కి కూడా ఇచ్చారు బార్డర్ అండ్ కింద వర్క్ ఇచ్చారు. దుప్పటా కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ చేయించారు. మొత్తం సెట్ అయితే ఇలా వస్తుంది. లైట్ పీచ్ పింక్, అన్ని సేమ్ ప్రైస్ ఉంటుంది. సైజెస్ వచ్చేసరికి ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అది మీకు నెక్స్ట్ లెహెంగాలో చూపిస్తాము.
లెహంగాకి వచ్చేసి మేడం ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇంతవరకు ఆప్షన్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ అలా హుక్ ఉంటుంది కదా, దీనికి మనం సైజుని బట్టి చేయించుకోవచ్చు.
అవును,
అలానే సైడ్కి మనకి జిప్ కూడా ఇస్తున్నాము.
ఇన్విజిబుల్ జిప్ వస్తుంది.
దీనికి వచ్చేసి నెక్ వీ నెక్ ఇచ్చారు.
బ్యాక్ we cut వస్తుందండి, చాలా బాగుంది ట్రెండీగా. అండ్ ఫ్రంట్ కూడా వర్క్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మగ్గం వర్క్ చేయించిస్తారు.
ఫ్రంట్ అయితే మనకి ఇలా రౌండ్ వచ్చేస్తుంది మేడం. మన సారీస్ మీద బ్లౌజెస్కి అయితే వన్ సైడే వస్తుంది. ఇవేంటంటే హాఫ్ సారీస్ అనేసి మేము మొత్తం రౌండ్ ఇలా వర్క్ చేయించేస్తున్నాము.
బట్ దీనికి నైస్. అండ్ అవి ఖర్చు అండి లోపల
లోపల కూడా మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇలా ఉంటుంది మేడం.
ప్రతి సైజ్ వాళ్ళకి వచ్చేస్తుంది from S to XXL.
front వచ్చేసి ఇలా Princess cut ఇచ్చేస్తున్నాము.
Okay, light cream and royal blue colour, only 5500. ఏది పిక్ చేసుకున్నా ఒకటే ప్రైస్. నెక్స్ట్ కలర్ గంధం అంటాం కదండి, ఎగ్జాక్ట్లీ ఆ కలర్కి బ్లూ కాంబినేషన్ వచ్చింది. రాయల్ బ్లూ కలర్లో బ్లౌజ్ తీసుకున్నారు.
అండ్ మనం వచ్చేసరికి బ్లౌజ్ ఒక్కసారి చూద్దామండి. దీనికి ఏంటంటే పర్ల్స్ అనేది బాగా హైలైట్ చేశారు ఈ బ్లౌజ్కి. ఇలా కంప్లీట్ సెట్ లుక్ ఇలా ఉంటుంది. Only at 5500 rupees. Okay, next colour combination blue and pink. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కంచి పట్టు ఉంటుంది కదండి, ఎగ్జాక్ట్లీ అదే లుక్ వస్తాయి. ఇక్కడంతా కూడా క్రీపర్ డిజైన్తో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి పింక్ షేడ్లో చాలా అంటే చాలా బాగుంది. మగ్గం వర్క్ అయితే మాత్రం మీకు బయట చేయించుకోవాలనుకుంటే మినిమం 2000 3000 రూపీస్ ఛార్జ్ చేస్తారు, 2000 కూడా కాదు. లెహెంగా ఫ్యాబ్రిక్ అండ్ మొత్తం స్టిచ్చింగ్ చేయించి మనం 5500కే సేల్ చేస్తున్నాము. ఓకే, ఇది one more variety, one more colour. Fabric అయితే అన్నీ సేమ్ టు సేమ్ వస్తాయి. అది మంచి గోల్డెన్ షైనీతో వస్తుంది లెహెంగాస్ అన్ని. బ్లౌజ్ అయితే మాత్రం ఇలా వస్తుందండి, because మనకి కొంచెం లెహెంగాలో రెడ్ హైలైట్ అయింది కదా, దాంతో రెడ్ హైలైట్ చేశారు బ్లౌజ్కి కూడాను. అండ్ షేప్ అయితే మాత్రం డైమండ్ షేప్ ఇచ్చారు. రెగ్యులర్ you cut లేదా వి అలా కాకుండా డైమండ్ షేప్లో హై నెక్ వరకు ఇచ్చింది. అండ్ దుప్పటాస్ కూడా అసలు ఎంత కష్టమోనండి పర్ఫెక్ట్గా మ్యాచింగ్ వెతికి తీసుకొని రావడం, బట్ ఎఫర్ట్ అంతా పెట్టి మీకు మొత్తం సెట్ సెట్ ఇస్తున్నారు. Next variety. And ఇదైతే మాత్రం స్నఫ్ కలర్లో వస్తుంది, కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, చాలా డిఫరెంట్గా సిల్వర్ జరీతో వస్తుంది. పాస్టల్ షేడ్, యూనిక్గా కావాలి అన్న వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ మ్యాచింగ్. దుప్పట్టా వచ్చేసరికి షిమ్మరీలో తీసుకున్నారు, మొత్తం కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది. ఎస్, ఇలా only for 5500 rupees. And next one అండి, ఎల్లో విత్ పింక్ షేడ్. మీరైతే దగ్గర నుంచి కూడా డిజైన్ చూడొచ్చు ఎలా ఉంది అని. లోటస్ అండ్ క్రీపర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్కి ఏంటంటే వీనెక్ తీసుకున్నారు ఇలా. వరలక్ష్మి వ్రతం అండి, మనకి ఇంకొక 1 వీక్ ఉంది ఎగ్జాక్ట్లీ. వరలక్ష్మి వ్రతానికి అయితే మాత్రం పర్ఫెక్ట్ అని చెప్తాను నేను. ఎల్లో విత్ పింక్ కాంబినేషన్లో.
ఇది వచ్చరికి పింక్ సిల్వర్ జరీ అండి, మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. దీనికి ఏంటంటే మనకి హైలైట్ అవ్వడానికి అనేసి బ్లౌజ్ కొంచెం డార్క్ షేడ్ తీసుకున్నారు విత్ డైమండ్ షేప్ నెక్. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్. ఎన్నో పీసెస్ సేల్ చేస్తున్నారు వీటిల్లో అండ్ రెస్పాన్స్ కూడా అంతే వస్తుంది మనకి. Thank you so much అందరికీ. One more colour. Yeah, next one silver జరీలో light silver colour combination. దీనికైతే టోటల్లీ డిఫరెంట్ అండి, మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఆ కాంబినేషన్ సెట్ చేశారు. వైన్ కలర్లో సెట్ చేశారనమాట బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. అండ్ మగ్గం వర్క్ కూడా ఎక్కడ రిపీట్ అవ్వకుండా చూసారు. Perfect matching dupatta again. Yes, next one. ఇవే కాకుండా ఇంకా చాలా స్టిచ్చెస్ ఉన్నాయండి, బట్ బ్లౌజెస్ రెడీ అవ్వలేదు, అందుకని చూపించలేకపోతున్నాము. బట్ ఎవరైనా షాప్ విజిట్ చేసే పని అయితే మీరు వచ్చే టైంకి మ్యాక్సిమం రెడీ అయిపోయి ఉంటాయి. ఆ కలెక్షన్స్లో కూడాను పిక్ చేసుకోవచ్చు. వన్ మోర్ లైట్ షేడ్, ఇది లైట్ కలర్ అండి, ఇది చాలా లైట్ షేడ్లో, బట్ వర్క్ అయితే మాత్రం ఎంత ప్రీమియంగా అనిపిస్తుందో. Dupatta. Okay, and next one ఇలా వస్తుంది. ఇది వైన్ షేడ్లో అండి, ఇది కూడాను మగ్గం వర్క్ చూసారు కదా, చాలా ప్రీమియం లుక్ వస్తుంది. Wine with purple colour combination.
క్రీమ్ అండి, క్రీమ్ కలర్కి కింద రాయల్ బ్లూ ఇచ్చారు. సో ఇవన్నీ ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో వస్తాయి. లెహెంగా మీకు లెంత్ కావాలన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ బ్లౌజ్ సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఉంటుంది. మీరు జస్ట్ వచ్చి పిక్ చేసుకొని మీ ప్రకారం అడ్జస్ట్ చేయించుకోవడమే. అండ్ దుప్పటా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. దుప్పటాకి కూడా all over creeper design. Yes, ఇలా ఉంటుంది. పింక్ విత్ రాయల్ బ్లూ ఇదైతే పింక్ అండ్ రాయల్ బ్లూ అంటే డిఫరెంట్ కాంబినేషన్. అండ్ దీనికి ఎలా వచ్చిందో మగ్గం వర్క్ చూద్దాము. హెవీ బీడ్స్ ఇచ్చారు, హెవీ బీడ్స్ అండ్ కర్దానాస్. దుప్పటా ఇలా only 5500 rupees, shipping extra. In case మీకు out of the country shipping చేయమన్నా కూడా చేస్తారండి. ఎస్, ఒక 3-4 పీసెస్ తీసుకుంటే సో that మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది అనమాట అవుట్ ఆఫ్ కంట్రీ ఆర్డర్ చేసుకునే వాళ్ళకి. And next variety silver with red colour combination. మొత్తం కూడా సిల్వర్ జరీతో వచ్చేస్తుంది. ఇది బాక్స్ నెక్.
ఇవి హేమింగ్లో అవ్వలేదు మేడం, టైం లేక చేయించలేదు.
ఎస్,
మీకు నేను చేయించి ఇస్తాము అన్నట్టు.
మొత్తం షిప్పింగ్ కానివ్వండి, మీరు పర్చేస్ చేసే టైంకి హెమ్మింగ్ అదంతా అయిపోయి ఉంటుంది. సో కస్టమర్స్ చాలామంది అడుగుతున్నారంటే వీడియో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని, అందుకనేసి అయినంత వరకు పెట్టేస్తున్నాము. ఎందుకంటే శ్రావణ మాసం అండ్ పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి అందరికీ కొంచెం రష్ ఉంటుంది. సో మీకు టైంకి అందించడానికే ట్రై చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది డైమండ్ నెక్ అగైన్, బట్ మంచిగా ఇచ్చారు మగ్గం వర్క్. మరీ మినిమల్గా లేదు, మరీ ఎక్కువగా కూడా లేకుండా సరిపడా మగ్గం వర్క్ చేయించారు ప్రతిదానికి. అండ్ రిపీట్ అవ్వకుండా కూడా చూశారు. ఎల్లో విత్ పింక్ కాంబినేషన్, మధ్యలో అంతా కూడా మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. చాలా కలర్స్ ఉన్నాయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. అండ్ ప్యూర్ సిల్వర్లో అగైన్. సో దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ తీసుకున్నారు, వైన్ షేడ్ వస్తుంది.
వర్క్ కూడా మనం స్కర్ట్ కలర్లో తీసుకున్నారు మేడం.
ఇది వచ్చేసరికి దుప్పటా అండి. మనం ఇందాక చూపించిన గ్రే అది వేరు కొంచెం, అండ్ ఈ కలర్ షేడ్ వేరు. ఓకే, అండ్ ఇది one more variety, blue with peach pink. So ఇదైతే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది చూసారా నెక్. నేను మీకు క్లియర్గా షేప్ కూడా చూపిస్తున్నాను, సో that order చేసుకున్నప్పుడు కూడా మీకు ఈజీగా ఉంటుంది. Dupatta. Okay, next one purple with green. Purple మధ్య మధ్యలో బంచ్ వచ్చేస్తుంది అండ్ ఆల్ ఓవర్ కూడా సిల్వర్ అండ్ అలాగే గోల్డెన్ షైనీ ఉంటుంది all over the lehenga. And blouse విషయానికి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్యాక్ మేడం. ఫ్రంట్ కూడా ఇలా మనకి ఫుల్ వస్తుంది.
ఎస్, ఇది దుప్పటా. ఓకే
ఈ కలర్స్ అయితే రెడీ అయినవి ఉన్నాయి మేడం. స్కర్ట్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ అయితే మనం వర్క్ చేయించాము. స్టిచ్చింగ్కి టైం పడుతుంది అనేసి నేను ఇంకా వీడియో కోసమని మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్ వస్తుంది మేడం. ఇంకా హ్యాండ్స్ అంతా సేమ్ వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే మీకు ఇలా స్టిచ్చింగ్ చేసి ఇస్తాం, పంపిస్తాము.
ఓకే.
నేను మ్యాచింగ్ కోసం చూపిస్తున్నాను.
సో మీకు ఏంటంటే మొత్తం మీరు ఆర్డర్ చేసే టైంకి లేదా వీడియో రిలీజ్ అయ్యే టైంకి మొత్తం కూడా రెడీ అయిపోయి వచ్చేస్తుంది. సో ఇది నెక్ ప్యాటర్న్ అండి, ఇలా వస్తుంది అనమాట. మగ్గం వర్క్ చేయించుకున్నప్పుడు ఇలానే ఉంటుంది కదా బ్లౌజ్ అనేది, ఆ తర్వాత షేప్ వస్తుంది మొత్తం. ఇదైతే పాట్ నెక్ తీసుకొని మనకి ఇలా ఇస్తున్నారు, హై నెక్ వస్తుంది బ్యాక్. అండ్ ఇది దుప్పట్టా. సో ఎందుకంటే కస్టమర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు, మనం కూడా ఎంత ఫాస్ట్గా ఇవ్వాలో అంత ఫాస్ట్గా ట్రై చేస్తున్నాం మన సైడ్ నుండి. ఇవన్నీ కూడా 5500 రూపీస్కే వచ్చేస్తుందండి మొత్తం సెట్. బ్లౌజ్ రెడీ చేసి ఇస్తారు, బట్ టైం లేదు ఇంకా, అందుకనేసి మీకు ఇలా చూపించేస్తున్నాము.
రెడీ. చాలా పీసెస్ తీసుకొచ్చాం మేడం. మగ్గం వర్కుల కోసమే లేట్ అయింది మనకి.
మగ్గం వర్క్ అనేది డెఫినెట్లీ వన్ డే అన్న పడుతుందండి మినిమం టు మినిమం ఒక బ్లౌజ్ స్టిచ్ చేయడానికి. అలాంటి మనకి హండ్రెడ్స్ పీసెస్ రెడీ అవ్వాలంటే ఇంకా మీరు ఆలోచించుకోండి ఎంత టైం పడుతుందో.
దీనికి వచ్చేసి మనకి నెక్ ఎలా వస్తుంది, బ్యాక్ ఓపెన్ వచ్చేస్తుంది. బ్యాక్ నెక్స్ అయితే దీనికి రౌండ్ వచ్చేసింది మేడం. ఇది Back neck.
రౌండ్ నెక్ వస్తుంది. Okay, one సైడ్ది.
నేను వన్ సైడ్ చూపిస్తున్నాను.
ఇంకా చాలా పీసెస్ అయితే రెడీ అయినాయి, కాకపోతే వర్క్ నుంచి మాకు బ్లౌజెస్ అయితే రాక మీకు చూపించడం లేదు.
సో ఇది వన్ మోర్ కలర్.
ఇవన్నీ రెడీ అయినవి ఉన్నాయి మేడం. ఇంకా స్కర్ట్స్ ఉన్నాయి, స్కర్ట్స్ చూపిస్తాను నేను. ఏదైతే స్కర్ట్కి బార్డర్ వస్తుందో అదే కలర్ మనకి ఇలా బ్లౌజు ఇలా దుప్పటా మీకు సెట్ చేసి పంపిస్తాను. చాలామంది మెసేజెస్ కాల్స్ చేస్తున్నారు కదా, అందుకోసమే నేను ఇంకా తొందరగా అవుతుందని ఇలా చూపిస్తున్నాను.
లెహెంగాస్ చూద్దాం ఇప్పుడైతే ఫస్ట్.
మేడం ఇవన్నిటికి మీదకి బ్లౌజెస్ రెడీ అవుతున్నాయి. స్కర్ట్ కలర్ ఏదైతే వస్తుందో అదే సేమ్ మనకి బ్లౌజు దుప్పటా వస్తుంది. ఒకవేళ మీకు ఇవన్నీ కావాలంటే కనుక ఫ్రీ బుకింగ్ చేసుకోండి మేడం.
వీటన్నిటికీ సేమ్ మనం ఇందాక ఏవైతే ఫార్మాట్స్ చూసామో బ్లౌజ్ దుప్పట్టా అలానే మొత్తం సెట్ చేసిస్తారండి. మగ్గం వర్క్ కదా, మనకి మగ్గం వర్క్ రెడీ అవుతున్నాయి. సో మీ వీడియో రిలీజ్ అయ్యి ఒక 1 or 2 డేస్లో మొత్తం కూడా బ్లౌజెస్ కూడా రెడీ అయిపోయి ఉంటాయి. సో ఇన్ కేస్ ఎవరికైనా ఈ మోడల్ డిజైన్ నచ్చుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. సో మీరు బుక్ చేసుకుంటేనే పీస్ మీకు వస్తుందండి, because మధ్యలో మళ్ళీ వేరే కస్టమర్స్ విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇన్ కేస్ నచ్చిందంటే వెంటనే ప్రీ బుక్ చేసుకోండి. ప్రతిదానికి బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. హాఫ్ పట్టుది, దాని మీద మగ్గం వర్క్ చేయించి విత్ దుప్పట్టా ఇస్తారు. 5500 రూపీస్కి వస్తుంది మొత్తం సెట్. లెహెంగాస్ ఫస్ట్ చూపిస్తున్నాము, వీటికి బ్లౌజెస్ మొత్తం రెడీ చేసి ఇస్తారు మీకు. కలర్స్ కాంబినేషన్స్ మీకు ఐడియా కోసం ఫస్ట్ చూపిస్తేస్తున్నాము. సో దాదాపు మనకి 2000 మెసేజెస్ వచ్చాయండి లాస్ట్ టైం అయితే. సో చాలా మంది పెండింగ్లో, చాలా మంది ప్రీ బుక్ కూడా చేసుకున్నారు. సో మీకు కూడా నచ్చాయి అనుకుంటే అయిపోకముందే ప్రీ బుక్ చేసుకోండి. చాలా ఉన్నాయి మోడల్స్ అయితే, దాదాపు ఈసారి హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ తెప్పించారు. ప్రతి పీస్లో కూడా 50 పీసెస్ రెడీగా ఉన్నాయి. ఓకే, ఇవన్నీ కూడా బ్లౌజెస్ రెడీ అవ్వాల్సిన లెహెంగాస్ రెడీ అయినా మనం ఆల్రెడీ చూపించేసాం కదా. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లైట్ ప్యాస్టల్స్లో వచ్చాయి, డార్క్ షేడ్స్ వచ్చాయి, బ్లూ అండ్ వైన్ షేడ్ ఇది ప్యూర్లీ లావెండర్లో ఇదైతే.
ఈ కలర్స్ ఉన్నాయి మేడం. ఈచ్ ఫుల్ సెట్ వచ్చేసి మీకు 5500 పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి.